Welcome to JP News.
సైదాపురం మండలం చీకవోలు రాగాన రామాపురంలో ఎక్కువ మొత్తంలో ఉపాధి నిధులు గోల్మాల్ జరిగినట్లు సంవత్సరం కాలం ఆడిట్లో గుర్తించినట్లు నిధులు నొక్కేసిన వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి రికవరీ చేయనున్నామని డ్వామా ప్రాజెక్టు డైరెక్టర్ బి గంగాభవాని తెలిపారు. ఈ సందర్భంగా సైదాపురం మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణంలో శుక్రవారం సోషల్ ఆడిట్ ప్రజా వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సోషల్ ఆడిట్ సిబ్బంది చేసిన మస్టర్ల విచారణ, కొలతల నమోదు వ్యత్యాసాలు ఈ ప్రజావేదిక ద్వారా సోషల్ ఆడిట్ తెలియజేశారు. ఎక్కువ మొత్తంలో సైదాపురం మండలంలోని చీకవోలులో 14 లక్షల, రాగాన రామపురంలో 16 లక్షలు 25,985 రూపాయలు, దేవరవేమూరులో 1,03,000 రూపాయలు నిధులు గోల్మాల్ జరిగినట్లు సమావేశంలో తెలిపారు. లక్ష రూపాయలకు పైన నిధులు గోల్మాల్ జరిగి ఉన్న గ్రామాల్లో సిబ్బందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి రికవరీ చేయిస్తున్నామని చెప్పారు. మండలంలోని మెటీరియల్ వర్క్స్లో భాగంగా NREGS convergence, PR father RWS మూడు శాఖల్లో 8 కోట్ల 85 లక్షల పనులు జరిగి ఉన్నాయన్నారు. ఆడిట్ ప్రకారం కొలతలు వ్యత్యాసంను గ్రామాల్లో సోషల్ ఆడిట్ సిబ్బంది గుర్తించారన్నారు. 80,38,559 రూపాయలు చెల్లించవలసిన నిధులు ఉన్నాయని, 27,89,241 రూపాయలు ఇంకా బ్యాలెన్స్ను సిబ్బంది జీతాల నుండి తిరిగి వసూలు చేస్తామన్నారు. ఏపీఓ 50,000 రూపాయలు, టీఏ 50,000 రూపాయలు రికవరీ చేస్తే సస్పెన్షన్లోకి వెళ్తారన్నారు. ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం ఉపాధి నిధులు గోల్మాల్ చేసిన వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి రికవరీ చేయిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ ఆఫీసర్ విజయలక్ష్మి, జిల్లా quality controller officer Satish, cluster assistant project director Shankar Narayana, రాష్ట్ర రిసోర్స్ పర్సన్ ఎం నీలకంఠ, సైదాపురం మండలం ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్, జడ్పీటీసీ పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆడిట్లో ఉన్నాము, సింపుల్గా తప్పించుకోవడానికి ఇది ఒక మార్గము. కొన్ని ఆడిట్ ఏమన్నా చూపించుకోవడానికి ఏమన్నా మీరు ప్రయత్నించారంటే కనీసం అది కూడా లేదు. అంటే డిపెండ్ అవుతారు, ఫీల్డ్ అసిస్టెంట్ మీద డిపెండ్ అవుతారు మీరు. అంతా వర్కులు ఫైలింగ్ కానీ ఫీల్డ్లో వర్కులు చూపించడానికి కానీ మీకేం సంబంధం లేదు టీఎల్కి ఈసీలకి. విజిటర్స్ లాగా వెళ్తారు మీరు గ్రామ సభలకి. ఏం సబ్మిట్ చేస్తారు 10 రోజుల్లో? ఏం చేస్తాం, ఇంకేం చేస్తాం? పెట్టుకోండి, పూజించండి. ఏమి
3 వారాలు పనిచేసాను మేడం. 3 వారాలు అంటే రికార్డు చేసుకుని కొలత కొంచెం తేడా వస్తుంది.
కొలత ఎందుకు తేడా వస్తుందమ్మా? 3 వారాలు పనిచేస్తే ఇంకా ఎక్కువ చేసాము అంటే పెద్ద ఛానల్ ఎక్కడన్నా మిస్ అయింది అనుకోవచ్చు. 3 వారాలే పనిచేసి 3 వారాల్లో కొలతలు తీయలేకపోయావా?
ఓన్లీ చైనీస్ మేడం వర్క్ జరిగేది. ఆ మంత్కి నెట్వర్క్ ఏం రికార్డు లేదు, పనులు లేదు. ఓన్లీ పక్కన పట్ట రెండు సైడ్లు.
ఎవరు
పంపులకు ఇచ్చినట్టు రికార్డ్ చేశారు. మనం కట్ట స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు మనం మెజర్మెంట్ చేసాము. టూ సైడ్ చేసాము.
ఎంత ఇది అసలు ఎక్స్పెండిచర్ ఎంత అయింది మెటీరియల్ మొత్తం? 1,25,000. అంటే 3 వీక్స్ సంబంధించిన 3 వీక్స్ సంబంధించిన మెజర్మెంటే తీయలేకపోయావు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తే ఏం చేస్తావు నువ్వు ఈ వర్క్లో? గాల్లో వేస్తారు లెక్కలు.
చేసిన పనులు చేయడం, పని కాని వాళ్ళ పేరు రాసుకోవడం, ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగస్తులు పనిచేసిన వాళ్ళ పేరు రాసుకోవడం అని రాశారు. ఈయన చెప్పిన తర్వాత మనం గ్రీవెన్స్ చూపించాం. ఆల్రెడీ 10 మంది పేర్లు ఇచ్చారు. ఆ 10 మందిలో ఆల్రెడీ నేను బినామీని చూపించాను. మేడం, ముగ్గురు బినామీలను చూపించాను.
రండి,
ముగ్గురు
తీసుకోండి వచ్చి.
బినామీని చూపించాను. 10 మందిలో ఇద్దరు మనకు అందుబాటులో అదే శ్రీనివాసు, పెంచ ప్రసాద్.
ఇటు తీసుకోండమ్మా, బ్యాక్ ఎందుకు?
మిగిలిన 6 మంది వచ్చేసి మేము పని చేసామని చెప్పారు. అందులో ఒకరు మాత్రం సంతకం వ్యత్యాసం ఉంది. ఆ 5 మంది కూడా వేలు అన్ని మనుషులు వేలు ముద్రలు ఉన్నాయి కాబట్టి ఆయన దాన్ని క్వశ్చన్ చేయలేదు.
శ్రీనివాసులు అనే ఆయన చెన్నైలో ఉంటాడు. తర్వాత ఇప్పుడు కావలిలో ఉన్నాడు. ఇప్పుడు ఆయనది కూడా ట్రాన్స్ఫర్ ఇదే సార్. మరి ఇప్పుడు ఏమంటే మిస్ అయింది.
సంతకం పెట్టారా? సంతకం ఉందా ఇక్కడ? మీరే, మీ పేరు శ్రీనివాస్.
సార్, ఇక్కడ మనం ఎంతమంది జనం ఫోటో చూపించారు. వాళ్ళు వాళ్ళ పేరు పెట్టి ఫోటో చేసి కంపలు పడుతున్నారు. యాక్చువల్గా కాలువలో ఇక్కడ మనకి 4 రోజులు వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ ఉన్నప్పుడు ఏ విధంగా ఎక్కువ తీస్తారు వాళ్ళకి?